హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మన ఛానల్ నుంచి మనం చికెన్ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. టేస్టీగా ఉండే చికెన్ కర్రీ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది అయితే మీకు నేను చేసి చూపిస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను చేసే పద్ధతిలో ఒకసారి అయితే చేసుకోండి. ఎవరైనా రూమ్లో ఉన్న బ్యాచిలర్స్ కానీ వంట రాని వారు కానీ ఎవరైనా ఉంటే ఈ విధంగా ఫాలో అయిపోండి. లేదు అంటే మీరు ఒకసారి అయితే ఇది ఈ పద్ధతి చేసి చూడండి, ఎంత టేస్ట్గా ఉంటుందనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడైతే నేను కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు నేను పట్టుకున్న చికెన్లో ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను, కొంచెం పసుపు వేసుకొని ఈ మూడు కలుపుకొని ఫ్రిడ్జ్లో అర్ధగంట పాటు అయితే పెట్టానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు తీసుకున్నాను. ఆ తర్వాత ఒక జార్ తీసుకున్నానండి. జార్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ గసగసాల వరకు వేసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోండి. అల్లం ఒక అంగుళం ముక్క వేసుకోండి. పది వెల్లుల్లి గబ్బాలు వేసుకోండి. ముందు దీన్ని పేస్ట్ చేయండి ఒక్కసారి, ఎందుకంటే గసగసాలు వాటర్ తగిలితే నలగవండి. అందువల్ల ఒక్కసారి మీరు పే పౌడర్లా కొట్టారు. అదే పాత్ర తీసుకొచ్చి మీరైతే స్టవ్ మీద పెట్టుకోండి. ఇదిగోండి, ఇట్లా స్టవ్ మీద అయితే పెట్టుకోండి. స్టవ్ ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోండి. మనం ఆయిల్ కూడా చాలా తక్కువ వేస్తున్నామండి. Only two tablespoon oil. K G చికెన్కి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ పోస్తున్నామండి. ఆయిల్ హీట్ అవనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీరు ఒక మరాఠీ మొగ్గ వేసుకోండి, చిన్నది, ఒక చిన్న స్టార్, ఒక స్టార్ వేయొద్దండి, సగం ఒక స్టార్ వేసుకోండి. మనకి మసాలాలు అయితే చికెన్ని డ్యామేజ్ చేయకూడదండి, అందువల్ల మనం లైట్గా వేసుకుంటున్నాం. ఒక ఇలాచి వేసుకోండి, చెక్క వేసుకోండి, లవంగా వేసుకోండి, అంతే. ఇవన్నీ కలిపి వేగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని వేయించుకోండి. ఇంకోండి, పేస్ట్ అయితే మనకి వేగుతుంది. మనం అన్నీ పచ్చి చేసామండి, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనకి ముక్కలు వేసిన తర్వాత ముక్కలతో పాటు ఏగుతాయి ఇవి. ఇంకోండి, చికెన్కి అయితే మసాలా పట్టేలాగా కలపండి. ఇదిగోండి, ఈ విధంగా శుభ్రంగా కలుపుకోండి. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవటం వల్ల మనకి చికెన్కి లోపల వరకు ఉప్పు కారం పడుతుందండి. అట్లా వేగనివ్వండి మసాలాలు ముక్కలకు పట్టే వరకు. మీకు ఎంత వేగితే కర్రీ అంత బాగుంటుందండి.
ఇలా తిప్పుకుంటూ ఉండండి, అడుగు మాడిపోతుంది. ఆల్మోస్ట్ ఆల్ మనకి ముక్కలన్నీ వేగినాయండి. ఒక్క నిమిషం అలా మూత పెట్టండి. ఇదిగోండి, ఇప్పుడు ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా అర స్పూను. గరం మసాలా వేసామండి. గరం మసాలా వేసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఒకసారి కలుపుకోండి. పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా ఈ సమయంలో యాడ్ చేసుకోండి. ఇట్లా కొంచెం వేగనివ్వండి. ఇది మీకు పూరీలో అన్న తినొచ్చు, చపాతీలో తినొచ్చు, ఎలా అన్నా తినొచ్చు అండి. ఎట్లా తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా అయితే కలుపుకోండి, బాగా కలుపుకోండి. ఇప్పుడు తగినంత వాటర్, మనకి ముక్క ఉడకాలి కాబట్టి వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఒక పెద్ద గ్లాస్ వరకు ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకోండి. జారు కడిగిన వాటర్ పోసానండి నేను, మనం ఉల్లిపాయలు వేసిన జారు కడిగిన వాటర్. ఇప్పుడైతే ఒక్కసారి లిడ్ క్లోజ్ చేయండి. లిడ్ క్లోజ్ చేసి విజిల్ పెట్టకుండా ఒక ఎనిమిది నిమిషాల పాటు ఉడకనివ్వండి. సాల్ట్ కారము ఏమైనా సరిపోతే అడ్జస్ట్ చేసుకుందాం. నేనైతే సాల్ట్ వేస్తున్నానండి, అలాగే కారం కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. చూస్తుంటేనే కర్రీ మీకు ఎలా ఉంది తెలుస్తుందండి. తింటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇది ఓపికతో మనం చేసుకుంటామండి, దగ్గర ఉండి తిప్పుకుంటూ కర్రీని మాడకుండా చేసుకుంటాము. బాగా చక్కగా వేపుకుంటూ చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది కర్రీ. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందనేది నాకైతే కమెంట్ చేసింది. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే క్లిక్ చేయండి. బెల్ ఐకన్ క్లిక్ చేసినట్టయితే నేను ఏ వంట చేసినా కూడా మీకైతే వస్తుందండి, మీరు చూడొచ్చు.
మొట్టమొదట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ తర్వాత లైక్ అయితే చేయండి. ఇదిగోండి కర్రీ అయితే మనకు ఉడికిపోతుంది కదా. మనం వేసిన రెండు టేబుల్ స్పూన్ ఆయిల్లో కూడా కొంచెం ఆయిల్ తేలింది కదా. అయిపోయిందండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. మంచి టేస్ట్గా ఉండే చికెన్ కర్రీ. చికెన్ ప్రియులు చాలామంది ఉంటారు కదండి, మీ అందరికి కూడా ఇది చాలా నచ్చుతుందండి. ఇది చాలా బాగుంటుంది. తక్కువ ఆయిల్తో టేస్టీగా తయారు చేసిన కర్రీ. మీరు కూడా నేను ఏ విధంగా తయారు చేశాను అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి అలాగే తయారు చేసుకున్నట్లయితే సూపర్ టేస్ట్ రావటం అయితే ఖాయమండి. మీరు కొంచెం చూసి కొంచెం వీడియో కొంచెం చూడకుండా అట్లట్లా చూసేసి చేసుకుంటే బాగా రాలేదంటే కుదరదండి. మొత్తం చూసి నేను ఎలా చేశానో, ఎన్ని నిమిషాలు చెప్పానో అని అన్ని నిమిషాల ప్రకారం మీరు ఉడకనిచ్చినట్లయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం చికెన్ కర్రీని. కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసేద్దామండి. సూపర్ టేస్ట్గా ఉండే చికెన్ కర్రీ అయితే మీకు రెడీ చేసి చూపించానండి. ఇంకా ఆలస్యం ఎందుకంటే మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి. Thank you watching my video. Bye bye. రేపు మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను.